Shivampet మండల పరిధిలోని గూడూరులో కొలువైన శ్రీ గురుపీఠంలో బుధవారం పౌర్ణమి సందర్భంగా పూజలు చేపట్టారు. పండితులు సాయిబాబాకు ప్రత్యేక పూజలు, హారతితో పాటు హోమం చేపట్టారు. శ్రీ గురుపీఠం చైర్మన్ శివకుమార్ గౌడ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ గురుపీఠంలో కొలువైన దత్తాత్రేయ సాయిబాబా దేవతామూర్తులకు నిత్య పూజలు నిర్వహిస్తున్నట్లు చైర్మన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు భిక్షపతి యాదవ్, హనుమంతు, యాదగిరి యాదవ్, చిన్నారెడ్డి, భాస్కర్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సప్తతే అగ్నే సమధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాదే సప్తహోత్రాः సప్తధాత్వాయంతి సప్తయో నేరాక్షరసాక్షేణ ఓం ఇదం విశ్వదే సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టా స్వాహా. జయ బోలో యజ్ఞేశ్వర మహారాజ్ కీ జై. జై శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ దత్తా.
అన్నం ఎక్కువ తక్కువ ఉంటే చెప్పండి, మీరు సైలెంట్ ఉంటే మేము పెడుతూనే ఉంటాం.
పెట్టు, తింటూనే ఉంటాం సాయంత్రం.
అరే పప్పు ఒక సైడ్కి ఏంటి మంచిగా నిండా అంటే పెట్టడం మీకు పలితే కదా.